Hare Krishna. ISKCON సంస్థాపకాచార్యులు స్వామి ప్రభుపాదుల వారు ఒక చక్కటి విషయాన్ని చెప్తారు. మంటల్లో ఇనుముని పెడితే మంటలకు ఉండే లక్షణాలన్నీ కూడా ఇనుముకు వస్తాయి అని. ఎప్పుడైతే మనం ఆ భగవత్ సేవలో మనల్ని మనం కైంకర్యం చేసుకుంటామో అప్రయత్నంగా మనలో పరివర్తన, మార్పు కలుగుతుంది. ఉదాహరణ మీరు తీసుకున్నట్లయితే ధ్రువుడు అవమానంతో తన సవతి తల్లి అవమానించింది అని తన తండ్రి కన్నా పెద్ద రాజ్యాన్ని పొందాలా అనేటువంటి దృక్పథంతో తపస్సులో కూర్చున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ తపస్సులో తీవ్ర స్థాయికి వెళ్ళాడో, భగవంతుడు ప్రత్యక్షమయ్యాడో, భగవంతుడు ధ్రువుడిని అడిగాడు, నీకేం వరం కావాలా అన్నాడు. అప్పుడు ధ్రువుడు అంటున్నాడు, పగిలిన గాజు పెంకుల కోసం వెతుకుతూ ఉన్నాను స్వామి, వజ్రము లాంటి మీరు నాకు దొరికారు, ఇంకా నాకేమీ అవసరం లేదు అన్నాడు. ఇది మనిషిలో కలిగే పరివర్తన. ఏ రకంగా మంటలలో ఇనుముని పెడితే ఆ మంటలకు ఉండే లక్షణాలని ఇనుముకు వస్తాయో, పవిత్ర పురుషోత్తముడైనటువంటి భగవత్ సేవలో వ్యక్తులు వాళ్ళని వాళ్ళు కైంకర్యం చేసుకోవడం ద్వారా ఆ భగవంతుడిలో ఉన్నటువంటి దివ్య గుణాలన్నీ కూడా వీళ్లకు సంప్రాప్తిస్తాయి. వాళ్ళు తెలిసి ఔషధం తీసుకున్న పిల్లవాడు తెలియక ఔషధం తీసుకున్న ఔషధం పని ఔషధం చేస్తుంది. ఒకసారి ఒక దేవాలయంలో ప్రవచనం జరుగుతూ ఉంది. ఆ ప్రవచనంలో ఆ ప్రవక్త కృష్ణునికి యశోదమ్మ ఏ రకంగా అలంకరించేది అనే విషయాన్ని వివరిస్తున్నాడు. పావన సరోవరంలో బృందావనంలో చక్కగా స్నానం చేపించి కృష్ణునికి వజ్ర వైఢూర్యాలు పొదిగినటువంటి ఆభరణాలతో చక్కగా కృష్ణుణ్ణి యశోదమ్మ ప్రతినిత్యం అలంకరించేది. ఆ ఆభరణాల యొక్క విలువ కట్టలేము అని చెప్పి ఆ ప్రవక్త చెప్పాడు. ఆ ప్రవచనకర్తది చెప్తే ఆ ప్రవచనానికి వచ్చిన భక్తుల్లో ఒక దొంగ ఉన్నాడు. వాడు వినేశాడు. వాడేమనుకున్నాడు అంటే, అరే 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 అరే, రోజు ఏదో చెవు పోగో చిన్న ఉంగరమో కొట్టేసుకుంటూ ఎంతకాలం జీవితం గడుపుతాను నేను. అతనెవడో కృష్ణుడంట, వాళ్ళమ్మెవరో యశోదమ్మంట, ఒంటి నిండుకు ఆభరణాలు ధరింపజేస్తుందంట. ఒక్కసారి ఆ పిల్లవాడిని కాన నేను నగలన్నీ కొట్టేశానంటే కాలు మీద కాలేసుకొని కాదు తల మీద కాలేసుకొని జీవితం గడిపేయచ్చు అని చెప్పి చెప్పి ఆ బయట ఎవరో మందిరం ముందు నిలబడి ఉంటే, అయ్యా ఆ కృష్ణుడు అనేవాడు ఎక్కడుంటాడు అని అడిగాడు. బృందావనంలో ఉంటాడు అని చెప్పాడు ఆ భక్తుడు. బృందావనం అంటే ఎక్కడయ్యా? ఉత్తరప్రదేశంలో ఉంటుంది బృందావనం. వాళ్ళ తల్లిదండ్రుల పేరేంటి ఆయన చెప్పాడు ప్రవచనకర్త, నందబాబా యశోదమ్మ బృందావనం, ఆ పిల్లవాడి పేరు కృష్ణుడు అని చెప్పాడు. ఇంతకు ముందు రోజుల్లో ఏదో ఫోన్లో సేవ్ చేసుకోవడం లేకపోతే పేపర్లో రాసుకోవడం ఇవన్నీ లేదు, మైండ్లో పెట్టుకోవాలి, వీడు మర్చిపోకుండా ఉండాలని చెప్పి బృందావనం, నందబాబా, యశోదమ్మ, కృష్ణుడు, బృందావనం, నందబాబా, యశోదమ్మ, కృష్ణుడు. ప్రభుపాదుల వారు నగర సంకీర్తన చేయమని చెప్పి చెప్పారు, లేకపోతే రథయాత్రలు చేయమని చెప్పి చెప్పారు. ఏదో ఒక రకంగా కృష్ణుణ్ణి వ్యక్తులు గుర్తు చేసుకునేటట్టుగా, స్మరించేటట్టుగా ప్రభుపాదుల వారు చెప్పారు. ఎందుకంటే వాడొక్కసారి కృష్ణ అంటే వాడి భక్తి అకౌంట్ అన్నటువంటిది ఓపెన్ అవుతుంది. ఇంకా ఆ రోజు నుంచి వాడు చేసేటువంటి భక్తియుక్త సేవలన్నీ కూడా ఆ అకౌంట్లో యాడ్ అయ్యి యాడ్ అయ్యి చివరికి వాడికి మోక్షం వచ్చేటట్టుగా చేస్తాయన్నమాట. వీడు కూడా ఎప్పుడైతే కృష్ణ అని మొదలుపెట్టాడో వీడి భక్తి అకౌంట్ కూడా మొదలైంది. ఇంతకు ముందు రోజుల్లో దక్షిణ భారతదేశం నుంచి బృందావనానికి వెళ్ళాలంటే కొన్ని నెలల ప్రయాణం. వీడు దారంతా కూడా కృష్ణుడు, బృందావనము, నందబాబా, యశోదమ్మ, భక్తుల పేర్లు తలుచుకుంటున్నాడు. నందబాబా, యశోదమ్మ, ఆయన దివ్యధామం బృందావనాన్ని తలుచుకుంటూ ఉన్నాడు. కృష్ణుని నామం కూడా చివరికి అట్లా స్మరిస్తూ స్మరిస్తూ నామం చేస్తూ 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 బృందావనాన్ని చేరుకున్నాడు. అక్కడ కనిపించిన ప్రతి పిల్లవాడిని చూసి కృష్ణుడేమో అనుకుంటున్నాడు. మరలా ఆడి వంటి మీద ఆభరణాలు లేవు కదా, వీడు కృష్ణుడు అయి ఉండడు. అక్కడికి వెళ్ళి కృష్ణుడు ఎక్కడుంటారని అడుగుతున్నాడు. బృందావనంలో అక్కడ ఉన్నటువంటి వ్రజవాసులు ఏం చెప్తారు? యమున దగ్గర ఉన్నాడు, కాళీయఘాట్ దగ్గర ఉన్నాడు, గిరిగోవర్ధనం దగ్గర ఉన్నాడు, రమణ రేతిలో ఉన్నాడు అని చెప్పి వాళ్ళు కృష్ణుడు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్తే ఆ ప్రదేశాలు, కృష్ణుడు లీలలు చేసినటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శిస్తున్నాడు. ఈ రకంగా అన్ని ప్రదేశాలు తిరిగి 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 చివరికి ఏ స్థాయిలో అతని ధ్యానం వెళ్ళిందయ్యా అంటే కృష్ణుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఒంటి నిండుకు ఆ యొక్క ప్రవచనకర్త చెప్పినట్టుగా వజ్ర వైఢూర్యాల ఆభరణాలు పొదిగి చక్కగా మురళిని వాయిస్తూ ఒక చెట్టు ముందు కనిపించాడనమాట. చెట్టు కింద కనిపించాడు. ఇతను ఆ ఆభరణాలు అవన్నీ చూసేసి అర్థమైపోయింది, నేను వెతుకుతూ వచ్చినటువంటి వ్యక్తే ఇతను అని చెప్పి చెప్పి, ఏ బాలక నీ పేరేంటి, కృష్ణుడేనా అన్నాడు. కృష్ణుడు అవునన్నాడు. మరి మీ తల్లిదండ్రుల పేరేంటి? నందబాబా, యశోదమ్మ. ఓహో అని చెప్పి ఇతను ఏం చేశాడు అంటే, కనిపించిన తక్షణమే ఆభరణాలు అడిగితే బాగుండదని కృష్ణుణ్ణి పొగడ్డం మొదలుపెట్టాడు. బాబా బాబా, నీ కళ్ళెంత అందంగా ఉన్నాయ్యా, నువ్వు ఊదేటువంటి వేణువు ఎంత అందంగా ఉంది, సో మధురాష్టకం, నయనం మధురం వేణు మధురం వాణీ మధురం మధురాధిపతే మధురం మధురం, అన్నీ పొగుడుతూ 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 అనుకున్నాడు, బాగా మునగ చెట్టు ఎక్కిచ్చాను కదా, ఇప్పుడు అడిగే ఆభరణాలు అని చెప్పి అనుకుని, ఆభరణాలు ఇస్తావా నీకు దేనికి చిన్నపిల్లవాడికి ఇన్ని విలువైన ఆభరణాలు అన్నాడు. కృష్ణుడు కూడా పరీక్షించడానికి, భలేటోడివే, ఈ ఆభరణాలు లేకుండా నేను ఇంటికి వెళ్తే అమ్మ యశోదమ్మ ఊరికే ఉంటుంది అనుకున్నావా, అమ్మమ్మో నన్ను కొడుతుంది, నేను ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. అప్పుడు వీడు అనుకున్నాడు, కొంచెం తొందరపడి అడిగేశానేమో అని చెప్పి చెప్పి అనుకున్నాడు అనమాట. అనుకొని మళ్ళా కృష్ణుడిని పొగడ్డం పొగడ్డం మొదలుపెట్టాడు. కొంత సమయానికి కృష్ణుడు బాగా ప్రసన్నమైపోయి, ఏమోయ్ నీకు ఆభరణాలు కావాలా తీసుకో అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తిలో ఆ రకంగా అతను తపస్య, ఆ నామం చేయడం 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 వల్ల ఏం జరిగింది అంటే, ఆ ఆభరణాల పట్ల ఆసక్తి పోయి అతనికి, అయ్యా నేను నీ ఆభరణాలు అపహరించాలనే వచ్చాను, జన్మతః నేను ఒక పెద్ద దొంగను, కానీ ఏమిటో తెలియట్లేదయ్యా, నా హృదయాన్ని నువ్వు దోచుకున్నావు, నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నీ ఆభరణాలు నాకొద్దు, నువ్వు నాకు కావాలనిపిస్తుంది, నేను నీతో ఉండొచ్చా, దయచేసి నాకు ఆ అవకాశం ఇస్తావా అని ఆ దొంగ అడిగాడనమాట. అప్పుడు భగవంతుడు ఆడి యొక్క ప్రార్థనను మన్నించి ఆడికి సంపూర్ణ భక్తినిచ్చి మోక్షాన్ని కూడా ప్రసాదించాడు. కానీ ఆడికి తెలియదు భగవత్ నామం ఇంత శక్తివంతమైందా అని. కానీ ఆ నామం చేసుకుంటూ ఆ బృందావనాన్ని కూడా జపిస్తూ ఆ భక్తుల్ని కూడా స్మరిస్తూ ఆ బృందావనానికి వచ్చాడు. భగవంతుని యొక్క ఆశీస్సులు అనుగ్రహాన్ని పొందాడనమాట. తెలిసి తెలియక చేసినా కానీ భగవంతుని యొక్క నామం, మనం భరత భూమిలో పుట్టిన దానికి అదే మన అదృష్టం. తెలియకుండానో దాని విలువ తెలుసో పిల్లల పేర్లు కృష్ణుడు పెట్టుకుంటాం, గోవిందుడు పెట్టుకుంటాం, వెంకటేశ్వరాన్ని పెట్టుకుంటాం. ఈ రకంగా ఆ పిల్లవాడిని పిలిచిన ఇక్కడ అదృష్టం ఏంటి అంటే మద్యం షాప్ పేరు కూడా బాలాజీ వైన్స్ అనో లేకపోతే గోవిందా వైన్స్ అనో పెట్టుకుంటాడు. వాడు తాగేవాడు కూడా గోవిందుడి దగ్గరికి వెళ్తున్నానయ్యా కలుద్దాం రండి అంటాడు. వాడికి తెలియకుండా వాడు కూడా తపస్సు చేస్తున్నాడు. ఈ భరత భూమిలో అదృష్టం అదే. కానీ దాన్ని కూడా మనం దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో భగవంతుని యొక్క పేర్లు కూడా పిల్లలకు పెట్టట్లేదు. ఏదో పాశ్చాత్య దేశాల్లో కుక్కలకు పెట్టుకునే పేర్లు నిమ్మి జిమ్మి కిక్కి అని పెట్టుకుంటున్నాం. ఆ అవకాశాన్ని కూడా కోల్పోతూ ఉన్నాం. ఈ భరత భూమిలో పుట్టడమే అదృష్టము. ఆ భగవంతుని యొక్క నామాన్ని తెలుసో తెలియకో జపించడం ద్వారా ఒక్కొక్క మెట్టు మనం ఎదిగి చివరికి పరిపూర్ణమైనటువంటి భక్తిని పొంది ఆ భగవంతుణ్ణి చేరుకునేదానికి మహత్తరమైనటువంటి అవకాశాన్ని మనం పొందుతూ ఉన్నాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ ప్రతినిత్యం భగవత్ నామాన్ని జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.